ఒంటి నిండా భస్మమలదుకున్నటువంటి వాడు, చెవుల చుట్టూ పాములు చుట్టుకున్నవాడు, చేతుల చుట్టూ పాములు చుట్టుకున్నవాడు అని మనం రోజు వర్ణిస్తున్నాం. అయితే ఆయన అదే రూపమా అంటే అస్సలు కాదు. అసలు ఆయన యథార్థ స్వరూపాన్ని ఎవరు చూడగలరు, ఎవరు వర్ణించగలరు? అయినప్పటికీ ఈ బిల్వాష్టోత్తర శతనామ శ్లోకములలో అరూపమైనటువంటి అపురూపమైనటువంటి పరమేశ్వరుని యొక్క అనేక రూపాలను స్పష్టంగా వర్ణిస్తున్నారు. ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారు అంటే, రత్నకుండల మండితం అంటే రత్నములు పొదగబడినటువంటి కుండలములను కర్ణములకు ఆభరణములుగా ధరించినటువంటి ఈశ్వర, నవరత్న కిరీటంచ నవరత్నములు పొదగబడినటువంటి దివ్యమైన కిరీటాన్ని ధరించిన పరమేశ్వర నీకు బిలవదలం సమర్పిస్తున్నాను. ఎవరిటైనా? రత్నకంచుక రత్నేశం. రత్నకంచుకము అంటే రత్నములు పొదగబడినటువంటి వస్త్రములను కవచముగా ధరించినటువంటి వాడు. రత్న కంచుకము అంటే మనం పట్టుని సాధారణంగా ఈ బట్టల్లో నేస్తారు. ఆయన నవరత్నాలనే వస్త్రములలో పొదగబడినటువంటి కవచాన్ని ధరించినటువంటి పరమేశ్వరుడు రత్నేశం. ఇప్పుడు ఇవన్నీ సంపదలు అనుకుంటే వీటన్నిటికీ కూడా ఆయనే అధిపతి. అటువంటి దివ్య మంగళ స్వరూపాన్ని ఈ శ్లోకంలో వర్ణించారు. మళ్ళీ చెప్తాను శ్లోకం, శ్రద్ధగా వినండి. రత్నకంచుక రత్నేశం రత్నకుండలమండితం నవరత్న కిరీటంచ ఏకబిల్వం శివార్పణం.